అందరికీ గోలీస్ గోలీలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం.
ఈరోజు జడ శతకం నుండి పదిహేనవ జడకందం గురించి తెలుసుకుందాం. జడ లాగుట వలననే, అంటే ఆడవారిని ఇబ్బంది పెట్టడం వలననే దుశ్శాసనుడు, కీచకుడు, రావణుడు లాంటి వారు చావును కొని తెచ్చుకున్నారు. కాబట్టి బ్రదరు, జడతో జాగ్రత్తగా లేకపోతే జాతకాలే మారుతాయి సుమా అనే భావనతో వ్రాసిన ఈ పద్యాన్ని వినండి. జడలాగుట వలననే గదా, జడలాగుట వలననే గదా మడిసిరి దుశ్శాసనుండు మరి కీచకుడున్, మడిసిరి దుశ్శాసనుండు మరి రావణుడున్, జడకడ భద్రము బ్రదరు, జడకడ భద్రము బ్రదరు, జడతోనే మారు కొన్ని జాతకములిలన్, జడతోనే మారు కొన్ని జాతకములిలన్. మరొకసారి, జడలాగుట వలనె గద మడిసిరి దుశ్శాసనుండు మరి కీచకుడున్ మరి రావణుడున్, జడకడ భద్రము బ్రదరు, జడతోనే మారు కొన్ని జాతకములిలన్.
వినండి మరొక జడకందం, మళ్ళీ కలుసుకుందాం. మనం తెలుగువారం, మనకు తెలుగు వరం. నమస్కారం.